కాకినాడలోని శివాలయంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన సత్యసాయి శర్మ, విజయ్ కుమార్ అర్చకులపై దాడి చేసిన సిరియాల చంద్రశేఖర్ పై చర్యలు తీసుకోవాలని ఎన్టీఆర్ జిల్లా టీడీపీ పార్లమెంటు కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. టీడీపీ బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర అధ్యక్షులు ఈమని సూర్యనారాయణ, ఎన్టీఆర్ జిల్లా కన్వీనర్ కేఎస్ఆర్ శర్మలు ఈ సందర్భంగా మాట్లాడారు. సాక్షాత్తు కాకినాడ భీమేశ్వరుని ఆలయంలో నందీశ్వరుని సాక్షిగా వైసీపీ మాజీ కౌన్సిలర్ చంద్రరావు, సత్యసాయి శర్మ, విజయ్ కుమార్ అర్చకులను దూషించడం సభ్య సమాజం తలదించుకునేలాగా ఉందని తెలిపారు. ఇది కేవలం బ్రాహ్మణుల మీద, అర్చకుల మీద దాడి కాకుండా హిందూ సమాజం మీద జరిగిన దాడిగా భావిస్తున్నట్లు తెలిపారు. అర్చకుడు భగవంతునికి మరియు భక్తునికి అనుసంధానకర్తగా భక్తులు భావిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బ్రాహ్మణ సాధికార సమితి కర్నూలు జిల్లా కన్వీనర్ రవిచంద్ర శర్మ తదితరులు పాల్గొన్నారు.
ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా బ్రాహ్మణ సామాజిక వర్గంపై దాడులు, బ్రాహ్మణులపై కక్ష కట్టి అణగదొక్కే విధంగా ఈ వైసీపీ నాయకులు మదమెక్కి బ్రాహ్మణులపై దాడులు చేస్తూ ఉండడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. సోమవారం కాకినాడ భీమేశ్వరాలయంలో శివాలయంలో ఒక అర్చకుడిని కాళ్లతో తన్ని చంపలపై కొడుతూ అసభ్యకరమైన పదజాలంతో దూషించినటువంటి చంద్రరావు అనబడే ఒక వైసీపీ నాయకుడు, ఒక గూండా, ఒక రౌడీ, ఈ వైసీపీ నాయకులు బ్రాహ్మణులపై దాడులు చేస్తా ఉన్నారు. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు పాదయాత్ర చేస్తూ చెప్పాడో, బ్రాహ్మణ సంక్షేమానికి వెయ్యి కోట్ల రూపాయలు కేటాయిస్తా, అధికారంలోకి రాగానే బ్రాహ్మణులకు వెయ్యి కోట్ల రూపాయలతో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకొస్తానని చెప్పి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చిన ఈ మోసకారి జగన్ రెడ్డిని అడుగుతా ఉన్నా, బ్రాహ్మణ కార్పొరేషన్ ని ఎందుకు నిర్వీర్యం చేసావో సమాధానం చెప్పాలని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పూటకొక చైర్మన్ ని మార్చి ఎంతో మందిని, కొంతమంది రాజకీయ నిరుద్యోగుల్ని తీసుకొచ్చి బ్రాహ్మణ కార్పొరేషన్ అపహాస్యం చేసే విధంగా ఈ జగన్ రెడ్డి ప్రభుత్వం పాటుపడింది. మరి మనం చూసినట్టయితే గత ప్రభుత్వంలో ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో ఐదు వందల కోట్ల రూపాయలతో ఎన్నో సంక్షేమ
నిన్న సోమవారం నాడు ఇరవై ఐదో తారీఖు కాకినాడలో బాలా త్రిపుర సుందరి మాతా సమేత భీమేశ్వర స్వామి ఆలయంలో సాక్షాత్తు స్వయంభూ అయినటువంటి భీమేశ్వర స్వామి వారి సన్నిధిలో నందీశ్వరుడి సాక్షిగా అర్చకుడు సాయి శర్మ మరియు విజయ్ కుమార్ శర్మలపై చంద్రరావు అనేటువంటి వైసీపీ మాజీ కౌన్సిలర్ కాళ్ళతో తన్ని చేతితో చెంప మీద కొట్టి దాడి చేసిన దుర్ఘటన మరి చాలా అత్యంత హీనాతిహీనంగా, హేయంగా, సభ్య సమాజం తలదించుకునేలాగా, ఇది కేవలం ఒక బ్రాహ్మణ జాతి మీద, అర్చకుల మీద జరిగింది కాదు, హిందూ సమాజం మీద దాడిగా మేము భావిస్తున్నాం. ఎందుకనంటే నాలుగు సంవత్సరాల పదకొండు నెలల వైసీపీ ప్రభుత్వంలో సుమారుగా నూట ముప్పై దేవాలయాలపై దాడులు, సుమారుగా ముప్పై ఐదు నుంచి నలభై మంది అర్చకులపై దాడులు ఈ ప్రభుత్వానికి ఒక పరిపాటిగా మారిపోయినాయి. బ్రాహ్మణ జాతిని చాలా ఇబ్బందులు పాలు చేస్తూ అర్చకుల మీద ఒక పథకం ప్రకారం వైసీపీ నేతలు ఆలయాల్లో దాడులు చేయడం అనేది ఎంతవరకు సమంజసం ఆలోచించాలి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఈరోజు అధికారం ఉంది కాదు.